కడప నగర శివార్లోని రామ్నగర్ పక్కన కాలనీలో ప్రసన్నబాబు అయ్యప్ప స్వామి గృహంలో బుధవారం రాత్రి రెడ్డప్పరెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో శ్రీ అయ్యప్ప స్వామి పడిపూజ ఘనంగా నిర్వహించారు. ఈ పడిపూజ కార్యక్రమంలో గురుస్వాములు వర్మ, ఓపులేసు మాల ధరించిన అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో హాజరై పడిపూజలో పాల్గొని భజనతో శ్రీ అయ్యప్ప స్వామిని సేవించి తీర్థ ప్రసాదాలతో పాటు భిక్ష స్వీకరించడం జరిగింది.
శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. మాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. మద్గుణేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశవం రెడ్డి గురుస్వామి స్వామి శరణం. కడపలో నేను సబ్ జైల్స్లో హెడ్ సూపర్వైజర్గా పనిచేస్తాను. ముప్పై సంవత్సరాలుగా ఈ అయ్యప్పని నమ్ముకొని ఈ పడిపూజ మహోత్సవాలు, అంబల పూజ మహోత్సవాలు, అయ్యప్ప కార్యక్రమాలన్నీ చేస్తూ ప్రజల మధ్యలో నేను ఒక భక్తునిగా ఈ ముప్పై సంవత్సరాలు వెలుగుతున్నాను. ఎప్పటికీ ఎల్లవేళలా అయ్యప్ప కరుణా కటాక్షాలు ఉండాలని, జీవితం అంతా ఆయన సేవలోనే గడపాలని మనసా వాచా కోరుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం శరణం అయ్యప్ప. నా పేరు ఓబులేసు. ఈరోజు ప్రసన్నబాబు స్వామి ఇంట్లో అంగరంగ వైభవంగా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భజన కార్యక్రమం జరిగింది. అలాగే అయ్యప్ప స్వామి మాల వేసిన వాళ్లకు అందరికీ ఎక్కడ చూసినా కానీ మా కోరికలు సకల అష్ట ఐశ్వర్య అభివృద్ధి అన్నీ చేకూరుతాయని చెప్పేసి అందరి నమ్మకము. అలాగే నమ్మిన వారిని వమ్ము చేయకుండా అన్ని కోరికలు తీర్చే హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని నమ్ముకున్న వాళ్ళను ఎప్పుడు వమ్ము చేయడని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకా మనము అందరినీ మోటిఫై చేసి కన్యస్వాములు కానీ గురుస్వాములు కానీ అందరినీ మనము వాళ్ళను చేస్తూ ఇంకా పూజలు మరీ మరీ చేయాలని చెప్పేసి నేను హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని కోరుకుంటూ గురుస్వాములందరికీ ఇక్కడ వచ్చిన భజనకు వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. ఈ యొక్క పవిత్ర మాసమైన కార్తీక మాసము, మార్గశిర మాసం నందు అయ్యప్ప పడిపూజ మహోత్సవాలు ఘనంగా జరుగుతుంటాయి. అదేవిధంగా ఈరోజు ప్రసాద్ బాబు స్వామి వారి ధర్మపత్ని రెడ్డమ్మ గారి ఇంట్లో ఈ యొక్క పడిపూజ మహోత్సవాన్ని ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా అయ్యప్ప కరుణా కటాక్షాలు ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మా గృహం నందు ఆ శ్రీధర్మశాస్త్ర మణికంఠ అయ్యప్ప స్వామి యొక్క పడిపూజ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా జరిగేలా సహకరించిన అయ్యప్ప స్వాములందరికీ, మా రెడ్డప్పరెడ్డి గురు గురుస్వామి వారికి, వర్మ గురుస్వామి వారికి, సకల అయ్యప్ప స్వాములకి అందరికీ స్వామియే శరణమయ్యప్ప నా నమస్కారాలు, ప్రణామములు.
చెప్పు ఏం చెప్పు స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ప్రస ప్రసన్న బాబు స్వామి ఇంట్లో పడిపూజ మహోత్సవం చాలా రంగరంగ వైభవంగా జరిగింది.
ప్రసాద్ బాబు సార్.
స్వాములంతా సహకరించబట్టి ఈ పూజ దిగ్విజయంగా జ జరిగిందని చెప్పి అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప. గాయత్రి మంగళం, గణనాథ మంగళం, గాయత్రి మంగళం, గణనాథ మంగళం, వేదనాథ మంగళం, భూతనాథ మంగళం, వేదనాథ మంగళం, భూతనాథ మంగళం, వేదనాథ మంగళం, భూతనాథ మంగళం, ధర్మశాస్త్ర మంగళం, దయానిధే మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం. మంగళ.